హాయ్ అండి. రేపు ధనుర్మాస మంగళవారం రాత్రి పడుకునే ముందు ఒక రూపాయిని ఈ ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. కష్టాలు తీరి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ ప్రతి సమస్య తీరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మంగళవారం రోజున రూపాయి బిళ్ళతో ఈ పరిహారం పాటించడం చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మంగళవారం రోజున అందులోనూ తొమ్మిది దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ప్రతి సమస్య తీరిపోతుంది, ప్రతి ఇబ్బంది పోతుంది, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ధనం విపరీతంగా మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. శాస్త్రాల ప్రకారం రూపాయి బిళ్ళకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. రూపాయి రూపాయి కూడబెడితేనే మనకు వందలు, వేలు, లక్షలు, కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి రూపాయి బిళ్ళను చాలా ప్రాధాన్యత ఇస్తారు అని పండితులు. ఆ రూపాయి బిళ్ళతో మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. ఎటువంటి ధన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఎంత పెద్ద ఆర్థిక సమస్యలు ఉన్నా వాటి నుండి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి మంగళవారం రోజున రూపాయి బిళ్ళతో ఇలా చెయ్యండి. ఈ పరిహారాన్ని శ్రద్ధగా విధి విధానాలు పాటిస్తే కష్టాలు పోయి లక్షలు కాదు కోట్లు వస్తాయి. మరి ఇంతకీ మంగళవారం రోజున రూపాయి బిళ్ళతో ఏం చేస్తే మీ దరిద్రం పోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మంగళవారం రోజున తప్పక శ్రీ విజయలక్ష్మీదేవి మహత్యాన్ని తెలియజేసే కథలను విందాం. శ్రీ విజయలక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షాలు ఉంటే ఎంతటి సంకట పరిస్థితులను అయినా సరే ధైర్యంగా ఎదుర్కొని చివరికి అపూర్వంగా భక్తి విశ్వాసాలతో కొలిచే వారికి సమస్త బాధ్యతలను వహించి వారికి విజయం చేకూరుస్తుంది ఈ తల్లి.
విజయాలను సాధించవచ్చు.
ఇక వీడియోలోకి వస్తే ధనాకర్షణ కలగాలి అని కోరుకునేవారు, తన సమస్యలు పోవాలి అనుకునేవారు చక్కగా ఈ మంగళవారం రోజున అన్నం తిని తిని పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసుకొని ఆ రూపాయి బిళ్ళను ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవంని మనసులో తలుచుకొని, దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది, ఆ కష్టం తీరేలా చూడు దేవుడా, ఆ కష్టం నుండి బయటపడడం కోసం ఈ పరిహారం చేస్తున్నాను, ఈ పరిహారం ఫలించి నాకు మంచి ఫలితం వచ్చేలా చూడు దేవుడా అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఈ రూపాయి బిళ్ళను ఒక చిన్న తెల్లటి కాగితంలో కాగితం ముక్కలు వేసి రూపాయి బిళ్ళ మీద చిటికెడు కుంకుమను, రెండు బియ్యపు గింజలను కూడా పొ వేసి పొట్లంలా చుట్టండి. ఆ తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీరు పడుకునే చోట తల దిండు కింద పెట్టి పడుకోండి. అంటే మీరు తల కింద పెట్టి మరునాడు నిద్రలేచిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి ఈ పొట్లాన్ని ఇప్పకుండా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే పెద్ద రావి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఇలా మంగళవారం రోజున పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే ఆ రూపాయి వేలు కాదు లక్షలు కోట్లు ఆకర్షిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. చాలా గొప్ప పరిహారం కనుక అందరూ కూడా తప్పనిసరిగా రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ చిన్న పరిహారం చేస్తే ఒక పూటలో మీ jathakam మారిపోతుంది. ఇక మీకు కలబంద మొక్కలో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. పరిహార శాస్త్రంలో కలబంద మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవికి కలబంద మొక్క అంటే చాలా ఇష్టం. పురాణాల ప్రకారం లక్ష్మీ, సరస్వతీదేవి, పార్వతీదేవి కలబంద మొక్కలో కొలువు తీరి ఉన్నారని చెప్తూ ఉంటారు. అలాంటి కలబంద అలాంటి కలబంద మొక్కతో రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం చేస్తే ఒక్క పూటలో మీ jathakam మారిపోతుంది. మీకు ఉన్న దరిద్రము అంతా పోయి అదృష్టం వరిస్తుంది. ఈ కా ఇటీవల కాలంలో ప్రతి రోజును కలబంద మొక్క అందరి ఇళ్లలో ఉంటుంది. ఇంటి అయితే కలబంద మొక్కతో ఆ కలబంద మొక్కలో ఇంటిలో ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తున్నారు. ఈ భూమి మీద లభించే మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తు ప్రకారం కలబంద మొక్కను అదృష్టం మొక్క అంటారు. ఈ మొక్కను ఇంటిలో నాటుకుంటే చాలా శుభప్రదం. జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటుకోవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల pariharalu చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. మరి ఎంతో శక్తివంతమైన కలబంద మొక్కతో రేపు మంగళవారం రోజు ఏం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మంగళవారం రోజు ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు రేపు ఈ పరిహారం చేసుకోవచ్చు. మనలో చాలామంది ఇంటిలో ధనం ఉండటం లేదని, తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడుతూ, పిల్లలు కూడా పదే పదే అనారోగ్యానికి గురి అవుతూ ఉన్నారని చింతిస్తూ ఉంటారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతూ కలబంద మొక్కను మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తరిమికొట్టి పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఈ పరిహారం మొదలు పెట్టాలి. చాలా రహస్యంగా చెయ్యాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. కొంతమంది మంగళవారం రోజున హనుమంతుడిని పూజ చేస్తారు. అలాంటి వారు హనుమంతుడిని పూజించి ఈ పరిహారం చెయ్యాలి. మీకు మీ పనుల్లో ఏవైనా ఆటంకాలు కలిగి లోన్స్ వంటివి రాకపోతే ఈ కలబంద పరిహారం మంగళవారం చేయవచ్చు. అయితే ఈ పరిహారం చేసే ముందు ఇంటిలో పూజ చేసుకోవాలి. పూజ పూర్తి అయిన తర్వాత మీ ఇంటిలో పెరిగే కలబంద మొక్క దగ్గరకు వచ్చి కొంచెం నీళ్లు పోసి నీటిని పొయ్యాలి. ఇక ఆ కలబంద మొక్క చుట్టూ ఉన్న చిన్న చిన్న మొక్కలు ఏవైనా ఉంటే చిన్న కలబంద మొక్కను తీసుకొని వాటిల్లో ఒక మొక్కను తీసుకోండి. చిన్న కలబంద మొక్క అయితే ఈ పరిహారానికి సరిపోతుంది. ఆ మొక్కను శుభ్రంగా మట్టి లేకుండా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. వేర్లతో సహా ఆ మొక్కను తీసుకోవాలి. ఆ మొక్కలో ఉన్న ఆకులకు ప్రతిదానికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. దానితో పాటు ఒక నిమ్మకాయను కూడా తీసుకోవాలి. నిమ్మకాయను తీసుకోండి. బాగా పండిపోయిన నిమ్మకాయను తీసుకోండి. పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఈ నిమ్మకాయను కూడా కడిగి కలబంద పెట్టిన ప్లేట్లోనే పెట్టుకోవాలి. నిమ్మకాయకు కూడా పసుపు బొట్లు పెట్టండి. ఇక ఇప్పుడు రెడ్ క్లాత్ను తీసుకోండి. మంచి రెడ్ క్లాత్ను తీసుకొని దానిలో నాలుగు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టండి. మధ్యలో కూడా పసుపు పెట్టండి. ఇక మొక్కను నిమ్మకాయను అందులో పెట్టి అందులో కొంచెం తులసి కోట నుండి మట్టిని కూడా వెయ్యండి. ఈ తులసి కోటి మట్టి వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారిపోతుంది. నిమ్మకాయ మరియు కలబంద ఇలా ఇంటిలోని దుష్ట శక్తుల ప్రభావాన్ని చూపించకుండా చేస్తాయి. మరిన్ని వేసి మూటలా కట్టి ధూపం చూపించండి. ఇక ఈ మూటను ఇంటి బయట ఉంచుకోవాలి. మీ ఇంటికి కానీ తలుపుకి కానీ కట్టి వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆ మూటను తీసి మీ ఇంటికి దూరంగా పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల జీవితంలో ఉన్న సమస్యలు దాదాపు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఒక క్లాత్లో వేసి ఇలా మూట కట్టి పాతి పెడితే మీకు ఉన్న సమస్యలు, ఆర్థికాలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంట్లోకి సానుకూల శక్తి ఈ మూట మీ మట్టిలో పాతి పెట్టిన వెనక్కి తిరిగి చూడకుండా ఇంటిలోకి రావాలి. చాలా రహస్యంగా చెయ్యాలి. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే చాలు, పట్టిన మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద నిమ్మకాయ పరిహార శాస్త్రంలో చాలా విశిష్టత ఉంది. ఈ రెండింటితో రేపు మంగళవారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. వారి జీవితంలో ఉన్న సమస్యలు అనేవి ఒక్క పూటలో తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్.